ఎండను బారిపడి ఇబ్బంది పడే ప్రయాణికుల కోసం, అలాగే ఇంటికి ట్రాఫిక్ కష్టాలతో వెళ్ళే వాళ్ళ కోసం విశాఖలో ఒక వినూత్నమైన ప్రయత్నం జరిగింది. అదే మనం ఇక్కడ చూడబోతున్నాం. విశాఖ ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలో, అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ అంటారు దీన్ని. ఈ కాంప్లెక్స్ దగ్గర ఇప్పుడు ఈ షెల్టర్ని ఏర్పాటు చేశారు. ఈ షెల్టర్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పైనుంచి వాటర్ పడుతూ ఉంటుంది. ఆ పైన గ్రీన్ మ్యాట్ వేశారు. ఆ గ్రీన్ మ్యాట్ వేసిన దగ్గర నుంచి వాటర్ పడి ఇక్కడ ఆగిన వాళ్ళందరికీ కూడా సస్టైన్ అవుతుంది. ఇది ఈ మొత్తం మొత్తం ఏర్పాటు చేయడానికి జీవీఎంసీ ప్రత్యేకించి దాదాపు రెండు రోజులు టైం తీసుకుంది. ఈ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ట్రాఫిక్లో ఆగడం ఆగి ఆగడంతోనే కొంత చల్లని వాతావరణం అయితే ఉంటుంది. దాని తర్వాత వీళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇదంతా కూడా పైనుంచి వాటర్ పడి కొంచెం వీళ్ళందరికీ కూడా చల్లని ఉపశమనం అయితే ఇస్తుంది. ఇది మొత్తం మీద చూసుకుంటే కనుక జీవీఎంసీ చేస్తున్న ఒక ప్రయత్నంగా చెప్పాలి. ఈ ప్రయత్నం ఫస్ట్ ఇది పైలట్ ప్రాజెక్ట్గా చేసి మిగతా ప్రాంతాల్లో కూడా పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద చూస్తే వాళ్ళు జీవీఎంసీ చేస్తుందని మొత్తం కొంత ఈ ప్రాజెక్ట్ని ఇలా ఇక్కడ వేరే వేరే సిగ్నల్స్ దగ్గర కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జీవీఎంసీ భావిస్తుంది. ఇది ప్రస్తుతం అయితే ఇక్కడ జీవీఎంసీలో ఏర్పాటు చేసిన షెల్టర్ పరిస్థితి.